హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తుంది మనకు చెరుకు. ఇది జస్ట్ ఒక కొంత ఎంత ఉంది, ఒక నాకు తెలిసి ఒక 10 చెరుకు గడలు ఏమో నాటాము. 10 చెరుకు గడలు నాటితే ఇప్పుడు ఆల్రెడీ వచ్చినాయి. ఇంకా కొన్ని రోజులు అయితే మనకు పక్వానికి వస్తాయి. అయితే నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనము అందరికీ ఛాయలు తాగే, టీలు తాగే అలవాటు ఉంది. అదే షుగర్ అనేది, షుగరు అది ఇది అని చెప్పి కొంచెం అవాయిడ్ చేసేయాలని చెప్పి, మనకు హెల్త్ పరంగా ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి అవాయిడ్ చేయాలని అనుకుంటున్నాను. అలాంటప్పుడు ఇలాంటి వ్యవసాయం చేస్తున్న రైతులు రైతు పొలాల్లో పెట్టుకొని మనం న్యాచురల్గా చెరుకు నుంచి ఆ చెరుకు వాటర్ అనేది తీసేసి దాన్ని మనం బాండిలో వేసుకొని దాన్ని అంటే మనం వేడి చేస్తున్న కొద్దీ దాని నుంచి మనకు బెల్లం అనేది తయారవుతుందని మనకు ప్రాసెస్లో తెలుసు నాటు పద్ధతిలో. ఆ విధంగా బెల్లంలాగా తయారు చేసుకొని మనం దాన్ని స్టోర్ చేసుకొని మనం వాడే ఛాయ్లో కానీ ఎప్పుడైనా మనం స్వీట్ తినాలనుకున్నప్పుడు స్వీట్కు తయారు చేసే దాంట్లో ఈ బెల్లాన్ని వాడినప్పుడు కూడా మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. కానీ కొంచెం ఇవి ఏంటంటే మనకు రిస్క్తో కూడుకున్న పనులు. కొంచెం మనం కొద్దిగా ఓపికతో చేసుకోవాలి. చేసుకుంటేనే మనకు ఆరోగ్యం అనేది ఉంటుంది. కానీ మనం ఈ ఓపిక అనే విధానాన్ని మనం మర్చిపోతున్నాం. దానివల్ల మనం ఎక్కడ తిరిగి మనకు ఏది కావాలన్నా మనం బయట తీసుకోవాలి అనేది రైతులు ఆలోచిస్తున్నారు. సరే, తీసుకున్నా సరే మనం దానికి కావాల్సిన వ్యయం అనేది మనం చేస్తున్నాము. కానీ అది కరెక్ట్ మనకు ఆరోగ్యానికి కరెక్ట్ కాదు అని ఏ ప్రొడక్ట్ అయినా ఇప్పుడు మనకు నిరూపితం అయిపోయింది. ఎందుకంటే ఏది తిన్నా, ఇది తీసుకున్నా అవుట్ సైడ్ ఖచ్చితంగా అది కెమికల్ ఇంప్లిమెంటెడ్ ప్రొడక్ట్ అవుతుంది. కాబట్టి మనము ఎంత పేషెన్స్ తోటి మనం చేసుకుంటేనే మనం అంత న్యాచురల్గా మనం గ్రోత్ అనేది తీసుకురావచ్చు. అంత న్యాచురల్గా మనం లైఫ్ లాంగ్ లాంగ్ బతకాలని కాదు. ఒకటి ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు ఆరోగ్య సమస్యలకు పెడుతున్న ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో దాన్ని మనం సేవ్ చేసుకున్న వాడుక ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు అనేది కొంచెం ఫినాన్షియల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఏదో ఒక డిజీజెస్ తోటి బాధపడుతున్న వాళ్ళు. అందుకని కొంచెం మన పేషెన్స్ తోటి చేసుకుంటే మనం ఇది నేచురల్ థెరపీ లాగా నేచురల్ ప్రొడక్ట్ అనేది మన ఇంట్లో ఉంటుందండి. జై హింద్, జై అన్నదాత.